Mutton keema dosa ఒకసారి రుచి చూస్తే చాలు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. keema dosa ఒక్కటి ఎనభై రూపాయలు మాత్రమే. keema dosa తినేందుకు ఫుడ్ ప్రియులు ఆసక్తి చూపుతున్నారు. keema దోశతో నెలకు యాభై వేల రూపాయల ఆదాయాన్ని పొందుతున్నానని నవీన్ తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రగతి నగర్ ఎండాల టవర్ వద్ద తిరుమల టిఫిన్ సెంటర్ను నవీన్ నిర్వహిస్తున్నారు. గత ఏడాదిన్నర క్రితం టిఫిన్ సెంటర్ను ప్రారంభించారు. అయితే గత కొంతకాలంగా keema దోశను కస్టమర్లకు పరిచయం చేశారు. దీంతో కస్టమర్లు keema dosa తినేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఎనభై రూపాయలకే keema dosa ఇవ్వడంతో ఒకసారి ట్రై చేసిన వారు మరోసారి కూడా వచ్చి ట్రై చేస్తున్నారు. దీంతో keema దోశకు గిరాకీ బాగా పెరిగిందని నవీన్ చెప్తున్నారు. Mutton keema dosa, chicken dosa, parotta with chicken, puri with chicken, vada with chicken, paya with parotta మా వద్ద special non veg tiffin items ఉన్నాయి. ఏదైనా ఎనభై రూపాయలకు ప్లేట్ ఇస్తున్నాము. నాన్ వెజ్ టిఫిన్స్ చేసేందుకు ఫుడ్ ప్రియులు ఆసక్తి చూపుతున్నారని నవీన్ తెలిపారు.
నా పేరు నవీన్ అండి. Mutton keema dosa, chicken dosa, parotta with chicken, puri with chicken and vada with chicken, పరో మనం పాయ విత్ పరోటా కూడా పెడుతున్నాము. ఎయిటీ రూపీస్ మేము విత్ keema dosa అంటే ఎయిటీ రూపీస్కి ప్రొవైడ్ చేస్తున్నాము. విత్ దానికి chutney complimentary and chicken soup ఎక్కువగా కాంప్లిమెంటరీ చేస్తాము. అండ్ కస్టమర్స్ కూడా దానివల్ల చాలా సాటిస్ఫైగా ఉన్నారు. ఆ, ఒక యాభై నుంచి ఎనభై ప్లేట్ల వరకు సేల్ ఉంటుంది daily.
Keema.
Keema dosa, only keema dosa sale అది. అండ్ చికెన్ ఇవన్నీ కన్సిడర్ చేస్తే దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ ప్లేట్స్ వరకు సేల్ ఉంటుంది డైలీ నాన్ వెజ్లో. హోటల్కి వచ్చేసి నేను మామూలుగా ఏదో బిజినెస్ చేద్దామని అనుకుంటుంటే హోటల్ ఇండస్ట్రీ అయితే బెటర్ అనిపించి దాంట్లో దిగాను. Mutton keema dosa, chicken dosa, egg dosa, paneer dosa and sweet corn dosa, ఆ, ఇడ్లీ, వడ, బజ్జీ, dosa నార్మల్స్ అన్నీ నార్మల్గా ఉంటాయి. ముగ్గురు ఉంటారండి, ఒకరు క్లీనింగ్కి, ఒకరు సప్లైకి, ఒకరు కుకింగ్.